Hello friends, welcome to my channel Sirisha Home Lifestyle. Today our ఛానల్లో రెసిపీ వచ్చేసి మెంతి చిక్కుడుకాయ ఫ్రై రెసిపీ. ఇది రేర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ వేలో ఇలా ట్రై చేయండి. ముందుగా చిక్కుడుకాయలని కట్ చేసుకొని వాష్ చేసి వడకట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. అలాగే మెంతి కూరని కూడా చక్కగా కట్ చేసి వాష్ చేసి వడకట్టుకొని పెట్టుకోవాలి. ఈ కాంబినేషన్లో ఫ్రై రెసిపీ చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపాటలాడిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మెంతి కూరని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతాకు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుందండి. మెంతి కూరలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే చిక్కుడుకాయలో కూడా ఎక్కువ ఫైబర్ ఉంటుంది. తప్పకుండా ఈ కాంబినేషన్ ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో చిక్కుడుకాయ పీసెస్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని మూత పెట్టి మరి కాసేపు ఫైవ్ మినిట్స్ వాటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరి కాసేపు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి కారం తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి పీసెస్ అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ పీసెస్ అన్ని ఫ్రై ఫ్రై చేసుకొని దీంట్లో మనం ఈ పచ్చిమిర్చి కారంని వేయాలి. ఇలా పచ్చిమిర్చి కారం వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా పచ్చిమిర్చి కారాన్ని మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి పచ్చిమిర్చి కారం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి దీంట్లో లాస్ట్గా ఒక ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ మెంతి కూర రెసిపీ రెడీ అయిపోయింది. ఇది అన్నం, చపాతీ, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you for your time.